You look so pretty today, you look so beautiful today. ఇలా ఎవరైనా మనల్ని కాంప్లిమెంట్ చేసినప్పుడు మనం ఆన్సర్ ఏం చెప్తాం? ఎస్, thank you అలా అంటాం తప్ప, నువ్వు కూడా చాలా బాగా కనిపిస్తున్నావు ఈరోజు, నువ్వు కూడా బాగా మాట్లాడుతున్నావు, ఇలా అన్- అనాలండి. That is that is what communication skills are కదా. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఏ నువ్వు కూడా చాలా ప్రెటీగా కనిపిస్తున్నావు అని చెప్పాలి. ఇప్పుడు మీరు ప్రెట్టీగా ఉన్నారంటే మీరు కూడా ప్రెట్టీగా ఉన్నారు. నాకు ఆకలిగా ఉందంటే అవును నాకు కూడా ఆకలిగానే ఉంది. ఎస్, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది అంటే అవును నాకు కూడా తినాలనిపిస్తుంది. ఇలా అంటూ ఉంటాం కదా తిరిగి, అవును నాకు కూడా, అవును నేను కూడా, ఇలాంటివి చెప్తామా? అందంగా ఉన్నావు, అవును నువ్వు కూడా, ఇలా. సో తిరిగి రిప్లై ఇచ్చేటప్పుడు ఎలా చెప్పాలి? Now we're going to see them. ఏమండి, ఇప్పటి వరకు మనకి చాలా సందర్భాల్లో ఇలా కాంప్లిమెంట్ అయితే చేస్తున్నాం, కానీ దానికి ఆన్సర్ ఏం చెప్తాము? అది చాలా ఇంపార్టెంట్. టెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటిల్లో నుంచే ఆన్సర్ ఉండాలి. ఏదైతే సెంటెన్స్తో చెప్పామో అదే సెంటెన్స్లో నుంచి ఆన్సర్ కూడా అదే టెన్స్తో చెప్పాలి. ఎలా? ఒక్కసారి చూడండి. You look beautiful today, so do you. Okay, you look అంటే వి వన్ టెన్స్ కనిపిస్తోందా? సో అప్పుడు ఏం చెప్పాలి ఆన్సర్? సో do you, నువ్వు కూడా అట్లే ఉన్నావు. ఎస్, ఇప్పుడు ఏం చెప్పాలి? I'm over the moon, నేను చాలా సంతోషంగా ఉన్నాను. I'm over the moon అంటే ఎస్ నేను కూడా. ఇక్కడ యామ్ is are structure వచ్చింది కదా, ఆన్సర్లో కూడా ఏం రావాలి? యామ్ is ఆర్తోనే ఆన్సర్ చెప్పాలి. అప్పుడు ఎలా చెప్తామంటే, సో అవును నేను కూడా అని చెప్పాల్సి వస్తే సో ప్లస్ హెల్పింగ్ వర్బ్, అంటే స్ట్రక్చర్ ఏదైతే కనిపించిందో ఆ స్ట్రక్చర్ యొక్క హెల్పింగ్ వర్బ్, పక్కనే సబ్జెక్ట్. సబ్జెక్ట్ అంటే I, you, he, she ఉన్నాయా అవి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాం చూడండి. I'm over the moon, ఇప్పుడు ఆన్సర్ ఏంటి? So am I, so am I. Okay, yes, I can speak in English, నేను కూడా మాట్లాడగలను అని చెప్పాలి. ఇప్పుడు ఏమనాలి? So can I. Okay, I like to eat ice creams at night. I like to eat ice creams at night. ఇక్కడ లైక్ అంటే వి వన్ స్ట్రక్చర్, అప్పుడు ఆన్సర్ ఆమె డూతో రావాలి. సో ఇప్పుడు ఏం చెప్పాలి? So do I, so do I. I have watched that movie five times, so have I. అక్కడ ఆ- అందులో ఏం చెప్పాం? I have watched అన్నాం. మరి ఇక్కడ ఆన్సర్లో కూడా ఏం రావాలి? So have I. So helping verb, subject, structure miss కాకండి. ఇవి పాజిటివ్. అవును నాకు కూడా అన్నప్పుడు నాకు కూడా తినాలనిపించట్లేదు. మరి ఇప్పుడు నెగిటివ్ చెప్పాలి. ఏ నాకు ఈరోజు తినాలనిపించట్లేదు, నాకు కూడా తినాలనిపించట్లేదు. ఓకే, నాకు ఆ మూవీకి వెళ్ళబుద్ధి కావట్లేదు, నాకు కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు. మా మమ్మీ నా మాట వినరు అసలు, మా మమ్మీ కూడా వినదు. సో ఇప్పుడు ఇలా నెగిటివ్ చెప్పాలి కదా, మా మమ్మీ కూడా వినరు, నాకు కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు. అప్పుడు ఆన్సర్ ఏం చెప్పాలి తెలుసా? నైదర్. ఓకే, నైదర్ చెప్పి హెల్పింగ్ వర్బ్ చెప్పి సబ్జెక్ట్ చెప్పాలి. I don't feel like eating anything. Don't వచ్చిందా? I don't feel like eating anything. Neither do I. Neither కూడా అంటారు, that's up to you. Neither do I. Okay, my mother doesn't listen to me. Neither does my mother. Neither does my mother listen to me. Okay, I'm not happy with you. Neither am I. So ఇలా అర్థమైంది కదా? పాజిటివ్ అయితే so helping verb subject, negative అయితే నైదర్ హెల్పింగ్ వర్బ్ సబ్జెక్ట్. మీకోసం రెండు sentences చెప్తాను, దానికి ఆన్సర్ నాకు చెప్పండి. Okay, yeah, I'm very sad today or I'm sad. Next one, I have visited Agra. ఈ రెండిటికి ఆన్సర్ మీరేం చెప్తారో చూద్దాం.